నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. అది nineteen ninety one P V Narasimha Rao గారు అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పటికి మన విదేశీ మారక నిల్వలు జస్ట్ ఫిఫ్టీన్ డేస్కి సరిపడే అన్ని మాత్రమే ఉన్నాయి. అంటే మన ఇంట్లో ఒక ఫిఫ్టీన్ డేస్ తినడానికి మాత్రమే ఉండి ఆ తర్వాత ఎలా బతకాలో తెలియని ఒక పరిస్థితి ఉంటే ఎలా ఉంటుంది? సేమ్ నైన్టీన్ నైన్టీ వన్లో ప్రపంచ దేశాలతో పోల్చితే ఇండియా కండిషన్ ముఖ్యంగా అలాగే ఉండేది. ఆ స్థాయిలో ఆర్థిక సంక్షోభం దేశాన్ని చుట్టుముట్టింది. విదేశాల నుంచి పెట్రోలియము, మెడిసిన్స్, ఎయిర్ ట్రావెల్ కోసం ఖర్చు పెట్టాలన్న ఇతర వస్తువులు, ఇంపార్టెంట్ వస్తువులు ఇంపోర్ట్ చేసుకోవాలి అన్నా కూడా దేనికి డబ్బులు లేని కండిషన్. పదహైదు రోజుల తర్వాత రూపాయి కూడా చెల్లించలేని దయనీయ స్థితిలో ఇండియా అప్పుడుంది. కానీ అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఏమాత్రం ఆందోళన చెందలేదు. ఆ కండిషన్ చూసి స్థిమితంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. మన దేశ రిజర్వ్ బ్యాంక్లో ఉండే నలభై టన్నుల బంగారాన్ని ఇంగ్లాండ్లో కుదువబెట్టి మూడు వందల కోట్లు అప్పుగా తీసుకున్నారు. ఇప్పుడు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో ఐదో స్థానానికి చేరింది అంటే అందుకు ఆ రోజు ఆర్థిక మంత్రిగా డాక్టర్ Manmohan singh తెచ్చిన ఆ మూడు వందల కోట్ల రూపాయల ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వలే పునాది. రెండు వేల పద్నాలుగులో Narendra Modi దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత, అంటే Manmohan singh దిగిపోయి Narendra Modi ప్రధాని అయిన తర్వాత ఆయన్ను అభినందించడానికి కలిసిన doctor Manmohan Singh nineteen ninety one నాటి ఆర్థిక సంక్షోభ పరిస్థితుల్ని గుర్తు చేసుకుంటూ Narendra Modi తో చెప్తూ ఒక మాట చెప్పారంట. నేను నైన్టీన్ నైన్టీ వన్లో విదేశీ వస్తువుల కొనుగోలు శక్తిలో, దాన్నే పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటారు, అందులో అందరికంటే మన దేశం ఆఖరి స్థానంలో ఉన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. అప్పుడు దేశం చేతిలో జస్ట్ పదహైదు రోజులకు సరిపడే ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వలు అంత మాత్రమే ఉంది. ఇప్పుడు దేశాన్ని పర్చేసింగ్ పవర్ పారిటీలో ప్రపంచంలో మూడో స్థానానికి మేము చేర్చగలిగాము అని చెప్పి, అక్కడి నుంచి దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీదే అని చెప్పి Manmohan singh మోదీకి చెప్పారంట. మోదీ చేతుల్లోకి వెళ్ళిన ఈ పదేళ్లలో దేశం పర్చేసింగ్ పవర్ ప్యారిటీలో రెండో స్థానానికి కూడా చేరుకోలేదు. మూడు నుంచి రెండు కూడా వెళ్ళలేదు. ఇంకొక పది పదహైదేళ్ల తర్వాత కూడా అలా వెళ్తుంది అని చెప్పలేము. నైన్టీన్ నైన్టీ వన్లో సున్నాగా ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థ త్వరలో సెవెన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మారబోతోంది అంటే దేశాన్ని ఇంత బలమైన ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టిన క్రెడిట్లో చాలా వరకు డాక్టర్ Manmohan సింగ్కే వెళ్తుంది. Two thousand twenty three August eighth మాజీ ప్రధాని Manmohan singh వీల్ చైర్లో పార్లమెంట్కి వచ్చారు. అప్పటికి ఆయన వయసు తొంభై ఒక్క ఏళ్ళు. కనీసం నడవలేని స్థితిలో ఆయన అప్పుడు ఉన్నారు. అయినా సరే మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా National Capital Territory of Delhi రెండు వేల ఇరవై మూడు బిల్లు మీద జరిగే ఓటింగ్లో పాల్గొనడానికి చాలా నిబద్ధతతో వచ్చారు. ఈ విషయాన్ని ప్రధాని Narendra Modi చాలా వేగంగా గుర్తించడమే కాకుండా ఆయన్ని అప్రిషియేట్ చేశారు. ఏమన్నారు అంటే, ఆయన ఎవరిని బలపరచాలని వచ్చారు అనేది ప్రశ్న కాదు ఇక్కడ, ఆయన ప్రజాస్వామ్యాన్ని బలపరచడానికే ఇక్కడికి ఓటింగ్లో పాల్గొనడానికి వచ్చారు అని చెప్పారు.
Doctor Manmohan Singh ji wheel chair में आए, वोट किया। एक सांसद अपने दायित्व के लिए कितना सजग है उसका वो उदाहरण है। सवाल ये नहीं है कि वो किसको ताकत देने के लिए आए थे, मैं मानता हूं वो लोकतंत्र को ताकत देने आए थे।
ఇలా పార్లమెంటులో కనిపించడము Manmohan Singh గారి లాస్ట్ పబ్లిక్ అపియరెన్స్గా చెప్పొచ్చు. Manmohan Singh తన రాజకీయ జీవితం మొత్తం రాజ్యసభ సభ్యుడిగానే ఉన్నారు. కానీ నైన్టీన్ నైన్టీ నైన్లో ఒకే ఒకసారి ఆయన డైరెక్ట్ ఎలక్షన్స్లో సౌత్ ఢిల్లీ నుంచి పోటీ చేశారు. కానీ అప్పుడు బీజేపీ అభ్యర్థి ప్రొఫెసర్ విజయ్ కుమార్ మల్హోత్రా చేతిలో ఆయన ఓడిపోయారు. అప్పటికే ఆయన బోల్డ్ అంత హిస్టరీ క్రియేట్ చేశారు. ఆర్థిక సంస్కరణలు తెచ్చిన వ్యక్తిగా ఆయనకు పేరుంది. ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశారు. అయినా సరే తను పోటీ చేస్తున్న ఎన్నికల్లో క్యాంపెయిన్ కోసం ఖర్చు పెట్టడానికి, ట్యాక్సీలకి ఇవ్వడానికి రెండు లక్షల రూపాయలు ఆయన దగ్గర లేక తన మిత్రుడైన ప్రముఖ రైటర్ ఖుష్వంత్ సింగ్ దగ్గరికి తన అల్లుని పంపించి ఒక రెండు లక్షల రూపాయల క్యాష్ ని అప్పుగా తీసుకున్నారంట Manmohan Singh. ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఖుష్వంత్ సింగ్ ని పిలిపించి మీరు ఇచ్చిన డబ్బు ఖర్చు పెట్టలేదు అని చెప్పి ఆ క్యాష్ కవర్ ని తిరిగి ఆయన చేతిలో పెట్టారంట. Manmohan Singh దగ్గర రెండు లక్షలు లేకపోవడం ఏంటి అని చెప్పి ఖుష్వంత్ సింగ్ ఆశ్చర్యపోయారంట. అందుకే ఆయన ఆ తర్వాత రాసిన అబ్సల్యూట్ ఖుష్వంత్ అనే పుస్తకంలో Manmohan Singh గురించి ప్రత్యేకంగా రాశారు. తన దృష్టిలో Manmohan Singh నెహ్రూ కంటే చాలా గొప్ప ప్రధాని అని రాశారు. ఇప్పటిదాకా భారతదేశానికి ప్రధానమంత్రులుగా పనిచేసిన వాళ్ళందరికంటే కూడా గ్రేటెస్ట్ ప్రధాని Manmohan Singh అని చెప్పి ఖుష్వంత్ సింగ్ రాశారు. ఎందుకో కూడా చెప్పారు. నెహ్రూని విమర్శించడానికి కొన్ని లోపాలు కారణాలు ఉన్నాయి. ఆయనకు అమెరికా నచ్చదు, రష్యా వైపే మొగ్గు చూపుతారు అని చెప్పి ఆయన్ని విమర్శిస్తారు. అలాగే నెహ్రూని గాంధీని నెపోటిజం కోణంలో చూసి విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏ రకంగా కూడా తప్పుపట్టలేని అత్యుత్తమ ప్రధానమంత్రి భారతదేశంలో Manmohan Singh మాత్రమే, greatest prime minister of India అని చెప్పి ఖుష్వంత్ సింగ్ అన్నారు.
Okay, who's your favorite Indian politician, living or dead?
Well, you can call Manmohan Singh a politician, then he is.
ఒక చిన్న రాజకీయ పదవిలో ఉన్నా కూడా వాళ్ళ చుట్టూ చాలా పెద్ద ఎత్తున మంది మార్బలాలు ఉంటాయి. విందు వినోదాల్లో వాళ్ళు ఎప్పుడు మునిగి తేలుతూ ఉంటారు. కానీ ప్రధానమంత్రిగా ఉండి కూడా మధ్యాహ్న భోజనాన్ని ఒక చిన్న లంచ్ బాక్స్లో ఇంటి నుంచి తీసుకొని వచ్చి తన క్యాబిన్లోనో అక్కడ ఉండే ప్లేస్లోనో కూర్చొని తినే వాళ్ళని మనం అరుదుగా చూస్తుంటాము. అలా Manmohan Singh తినేవారు అని చెప్పి ఈ విషయాన్ని ఆయన్ని ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ విషయం మీద డైరెక్ట్గా కలిసినప్పుడు గమనించాను అని చెప్పి National Dalit Forum secretary R Ravikumar గారు సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఈ నాలుగు ఇన్సిడెంట్స్ కూడా Manmohan Singh కమిట్మెంట్ని, ఆయన సింప్లిసిటీని, నిజాయితీని, ప్రజాస్వామ్యానికి ఆయన ఇచ్చే విలువను మనకు తెలియజేస్తాయి. తొంభై రెండేళ్ల సంపూర్ణ జీవితాన్ని అనుభవించి ఒక మనిషి తన జీవితకాలంలో తన దేశానికి ఎంత చేయాలో అంత ఎక్కువగా చేసి డాక్టర్ Manmohan Singh శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు. ఆయనకి మనమందరము కూడా నివాళులర్పించాలి. ఆయన నుంచి స్ఫూర్తి పొందడానికి ఇంతకంటే రైట్ టైం లేదు. అందుకే ఆయన జీవిత విశేషాల్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విలువైన సమాచారం ఎక్కువ మందికి చేరాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే మార్గం. So please subscribe. Manmohan Singh పదవిలో ఉన్న నాళ్ళు కూడా Accidental Prime Minister అని చెప్పి, రిమోట్ కంట్రోల్ పీఎం అని చెప్పి, మౌన ముని అని చెప్పి ఇటు మీడియా అటు నాటి ప్రతిపక్ష బీజేపీ ఎన్నోసార్లు నిందలేశాయి. అంతెందుకు ప్రధాని పదవి నుంచి దిగిపోయిన తర్వాత కూడా నిండు పార్లమెంట్లో ఆయన్ని ప్రస్తుత ప్రధాని Narendra Modi ఘోరంగా హేళన చేసి మాట్లాడారు. ఆయన హయాంలో ఎన్ని స్కాములు జరిగినా ఆయన ఇమేజ్ మాత్రం క్లీన్గా ఉంటుంది. ఎందుకంటే రైన్ కోట్ వేసుకొని బాత్రూంలో స్నానం చేసే కలలో Manmohan Singh ఆరితేరిపోయారు అని చెప్పి ఇలా హేళనగా మాట్లాడారు Narendra Modi గారు.
इतना सारा हुआ, उन पर एक दाग नहीं लगा।
बाथरूम में बाथरूम में रेनकोट पहन करके नहाना, ये कला तो डॉक्टर साहब ही जानते हैं और कोई नहीं जानता है।
ఇవే కాదు, ఇంతకు మించిన విమర్శలు వచ్చినా కూడా డాక్టర్ Manmohan Singh ఎప్పుడూ బాధపడలేదు. డైరెక్ట్గా ప్రత్యర్థుల మీద మాటలతో అటాక్ చేయలేదు. తాను చేసేదేదో చేతల్లో చూపించారు. అందుకే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇప్పటి మీడియా పార్లమెంట్లో ప్రతిపక్షాల కంటే చరిత్ర, హిస్టరీ నా పట్ల కరుణతో ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను అని అన్నారు.
History will be kinder to me than the contemporary media or the or for that matter the opposition parties in parliament.
Manmohan Singh మాటలు ఎంత నిజమో ఈ పదేళ్ల కాలంలో ప్రధాని Narendra Modi వల్ల చాలాసార్లు నిరూపితమైంది. ఎవరి తర్వాత ఎవరొచ్చారు, ఎవరి తర్వాత ఎలాంటి వ్యక్తి పాలించిన దేశాన్ని ఎలాంటి వ్యక్తి పాలిస్తున్నారు అని చెప్పి. వ్యక్తిగా Manmohan Singh సిక్కు మతానికి చెందిన వ్యక్తి. ఎప్పుడు టర్బన్తో ఉంటారు. టర్బన్ లేని Manmohan Singh ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. అంత నిష్టగల సిక్కుగా తన వ్యక్తిగత జీవితాన్ని కొనసాగిస్తూనే ప్రజల్ని ఎప్పుడూ మతాల పరంగా ఆయన చూడలేదు. తనని తాను భారతదేశం మొత్తానికి రిప్రజెంటేటివ్ గానే ప్రజల ముందుకు వచ్చారు ఆయన. గడిచిన పదేళ్లలో Narendra Modi ని చూసిన తర్వాత Manmohan Singh యువతకి ఇంకా బాగా అర్థమవుతున్నారు. ఆయన గొప్పతనం ఇంకా బాగా అర్థమవుతోంది అని చెప్పడానికి సోషల్ మీడియాలో వెల్లువెత్తిన పోస్టులే నిదర్శనం. ఆయన ఆర్థిక సంస్కరణల గురించి, ఆయన హిస్టారికల్ చట్టాల గురించి, ఆయన నిజాయితీ గురించి, ఆయన విజన్ గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్తున్న వాళ్ళే కానీ ఎక్కడా కూడా ఈయనని పాయింట్అవుట్ చేస్తూ చేస్తున్న పోస్టులు పెద్దగా కనిపించట్లేదు. ముఖ్యంగా Narendra Modi Manmohan సింగ్ని పోలుస్తూ ఇద్దరు ప్రధానుల మధ్య ఎంత తేడానో చూడండి అని చెప్పి చాలా పోస్టులు కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆర్థిక మంత్రులు, అంటే Manmohan Singh ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎలా ఉంటున్నారు అని చెప్పి వీళ్ళిద్దరిని పోలుస్తూ కూడా బోర్డు అని పోస్టులు కనిపిస్తున్నాయి.
Let me say that we will do everything to help our industry to compete effectively. That is a commitment I own up. I, as Finance Ministry, have an obligation to see that Indian industry's hands are strengthened to compete effectively against foreign firms in our country. I think that is a commitment I own.
First of all, I would look at it as not rupee sliding and look at it as dollar strengthening incessantly. So obviously all other currencies are performing against the strengthening dollar. And uh, I'm not talking technicalities, but it is a matter of fact that India's rupee probably has withstood this uh, dollar, um, you know, market currencies.
हाँ, मैं इतना लहसुन प्याज नहीं खाती हूँ जी, so don't worry. मैं ऐसे परिवार से आती हूँ जहाँ अनियन प्याज का मतलब नहीं रखते हैं।
No. Uh,
Doctor Manmohan Singh ప్రస్తుతం పాకిస్తాన్లో ఉండే వెస్ట్రన్ పంజాబ్ గహ్ అనే ప్రాంతంలో నైన్టీన్ థర్టీ టూ సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన పుట్టారు. ఆయన తల్లిదండ్రులు అమృత్ కౌర్, గుర్ముఖ్ సింగ్. చిన్నప్పుడే తల్లి చనిపోతే నానమ్మ దగ్గర ఆయన పెరిగారు. దేశ విభజన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ పంజాబ్లో ఉండే అమృత్సర్కి షిఫ్ట్ అయిపోయింది. ఆయనది పేద కుటుంబం. Manmohan Singh బాగా చదువుకోవడం వల్లే ఎదిగారు. కిరోసిన్ బుడ్డి వెలుగుల్లో చదువుకున్నా కూడా స్కూల్లో, కాలేజీల్లో ఆయన టాపర్గా ఉండేవారు. ఆయన చదువంతా కూడా స్కాలర్షిప్లతోనే సాగింది. పాకిస్తాన్లో పుట్టారు. ఆయన ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా కూడా ఉర్దూలో కాబట్టి ఆయన పార్లమెంట్లో హిందీ ప్రసంగాల్ని హిందీలో మాట్లాడాలి అనుకుంటే ఉర్దూలో ముందుగా రాసుకుని ఆ తర్వాత చదివేవాళ్ళంట. కొన్నిసార్లు తన మాతృభాష అయిన గుర్ముఖిలో కూడా ఆయన రాసుకుని తర్వాత మాట్లాడేవాళ్ళు హిందీలో. సో చిన్నప్పుడు తండ్రి ఆశపడ్డారు అని చెప్పి ఆయన డాక్టర్ అవ్వాలి అనుకుని మెడిసిన్ లో కూడా చేరారు. కానీ తనకు అది సూట్ అవ్వదు అని చెప్పి రియలైజ్ అయ్యి తర్వాత ఎకానమీ వైపు పూర్తిగా వెళ్ళిపోయారు. ఎకనామిక్స్ వైపు ఆర్థిక శాస్త్రం మీద పట్టు పెంచుకోవడానికి ఎప్పుడూ తపిస్తూ ఉన్నారు. హిందూ కాలేజీలో, పంజాబ్ యూనివర్సిటీలో Manmohan Singh చదివారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎకనామిక్స్ లో డిగ్రీ, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో పీజీ పూర్తి చేశారు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ లో ఇంగ్లాండ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ లో ఆయన ఆనర్స్ చేశారు. అక్కడ చదివేటప్పుడే డబ్బులు లేక పస్తులున్న రోజులు కూడా ఆయనకున్నాయంట. ఆయన చదువంతా స్కాలర్షిప్ మీదనే సాగింది. ఇతర ఖర్చులకి తండ్రి డబ్బులు పంపేవారు. ఆ డబ్బులు పొదుపుగా వాడుకుంటూ ఎక్కడైతే తక్కువ రేటుకు భోజనం దొరుకుతుందో అక్కడికి వెళ్ళి తినేవారంట. అలా దొరక్కపోతే భోజనం మానేసి ఏ చాక్లెటో తినేవారు అని చెప్పి Manmohan Singh డాటర్ దమన్ సింగ్ తన బుక్ స్ట్రిక్ట్లీ పర్సనల్ లో రాశారు. నైన్టీన్ సిక్స్టీలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయన డీఫెల్ చేశారు. డాక్టరేట్ సాధించిన తొలి భారతీయ ప్రధానమంత్రి కూడా Manmohan సింగే. నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి సెవెంటీ వన్ వరకు ఆయన ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో ఎకనామిక్స్ ప్రొఫెసర్ గా వర్క్ చేశారు. నైన్టీన్ సెవెంటీ టూలో బ్యూరోక్రాట్ గా అంటే ఆర్థిక శాఖ ప్రధాన సలహాదారుగా మొదలైన కొత్త ప్రయాణమే Manmohan Singh ని ప్రధాని పదవి దాకా నడిపించింది. నైన్టీన్ సెవెంటీ టూలోనే ఆయన రాజకీయ జీవితానికి కూడా ఒక రకంగా పునాదులు పడ్డాయని చెప్పొచ్చు. నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు ఆయన మూడేళ్ల పాటు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గా వర్క్ చేశారు. అప్పట్లో ఆర్బీఐ రిలీజ్ చేసిన ఈ నోట్లను ఒకసారి చూడండి. ఆర్బీఐ గవర్నర్ గా Manmohan Singh గారి సంతకం ఇందులో కనిపిస్తుంది. ఆ తర్వాత ప్రణాళికా సంఘానికి ఉపాధ్యక్షుడిగా వర్క్ చేశారు. అయితే నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ఆర్థిక సంస్కరణలు చేపట్టడం కంటే ముందే ఆయన పద్మవిభూషణ్ అవార్డు తీసుకున్నారు. అప్పటికే ఆర్బీఐ గవర్నర్గా, ఎకానమిస్ట్గా వివిధ స్థాయిల్లో పాలసీ మేకింగ్లో ఆయన కీ రోల్ పోషించారు కాబట్టి ఆయనకు భారతదేశ రెండో అత్యున్నత పౌర పురస్కారాన్ని అప్పట్లోనే ఇచ్చారు. నైన్టీన్ నైన్టీలో నాటి ప్రధాని చంద్రశేఖర్కు ఆర్థిక వ్యవహారాల సలహాదారుడుగా Manmohan Singh ఉన్నారు. Manmohan Singh లో దేశ ఆర్థిక విధానాలను మార్చే శక్తి ఉంది అని చెప్పి ఫస్ట్ టైం గుర్తించి చాలా ఎక్కువగా ప్రోత్సహించిన వ్యక్తి దివంగత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు. పివి ప్రధాని అయ్యాక నైన్టీన్ నైన్టీ వన్లో ఏరి కోరి Manmohan Singh ఆర్థిక మంత్రిని చేశారు. నన్ను అందరూ యాక్సిడెంటల్ ప్రధానమంత్రి అంటారు, నిజానికి నేను యాక్సిడెంటల్ ఫైనాన్స్ మినిస్టర్ని కూడా అని చెప్పి స్వయంగా Manmohan Singh గారే చాలా సరదాగా నవ్వుతూ తను ఎలా ఆర్థిక మంత్రి అయింది పంచుకున్నారు.
Narasimha Rao ji was searching for me and he traced me to the U G C and he said, Where are you? I said, I am in the U G C. He said, Haven't, hasn't Doctor Alexander mentioned to you what we have for you? I said, I, I didn't take him very seriously. Narasimha Rao ji said, no, you go and get dressed up and come for the swearing-in ceremony. So that's how I became the finance minister. So people say I was accidental prime minister. I was also accidental finance minister.
P V Narasimha Rao, Manmohan Singh కలిసి ధైర్యం చేసి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వైపు మన దేశాన్ని ఆ తర్వాత తీసుకెళ్లారు. ఈ ఎల్పిజి సంస్కరణల వల్ల కొన్ని నష్టాలున్నా కూడా ఇవి ఆ తర్వాత దేశాన్ని బలోపేతం చేశాయి. ఇందుకోసం ఆర్థిక మంత్రిగా డాక్టర్ Manmohan Singh తీసుకున్న మొట్టమొదటి నిర్ణయము లైసెన్స్ రాజ్ని రద్దు చేయడం. లైసెన్స్ రాజ్ అంటే ఏం లేదు, ఎవరైనా మన దేశంలో ఏదైనా ఒక పరిశ్రమ పెట్టాలి అంటే సుమారు ఎనభై దాకా రకరకాల విభాగాల నుంచి పర్మిషన్స్ తీసుకోవాల్సి వచ్చేది. దీంతో కంపెనీలు పెట్టడానికి, ఏదైనా వ్యాపారం చేయాలి అంటే, పెద్ద ఇండస్ట్రీ పెట్టాలి అంటే ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. విదేశాల నుంచి అయితే అసలే వచ్చే పరిస్థితి ఉండేది కాదు. సో Manmohan Singh ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఆ లైసెన్స్ రాజ్ని రద్దు చేసి ఈజీగా అనుమతులు ఇచ్చే పాలసీస్ చేశారు. ఒక దేశం ముందుకెళ్ళాలి అంటే ప్రభుత్వము, ప్రైవేట్ భాగస్వామ్యం చాలా కీలకము అని చెప్పి నమ్మారు. ప్రైవేట్ పెట్టుబడులు ప్రోత్సహించారు. ఆ ప్రైవేటీకరణ విధానాలే గ్లోబలైజేషన్కు దారితీశాయి. ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు Manmohan Singh తీసుకున్న నిర్ణయాల వల్లే ఆయన ప్రధాని అయిన తర్వాత అంటే రెండు వేల ఏడులో దేశ ఆర్థిక వృద్ధి రేటు తొమ్మిది శాతాన్ని తాకి ఒక రికార్డ్ క్రియేట్ చేసింది. ఆ రికార్డును ఈ పదేళ్లలో Narendra Modi గవర్నమెంట్ బ్రేక్ చేయలేదు, ఎప్పుడు బ్రేక్ చేస్తుంది అని కూడా మనం చెప్పలేని కండిషన్. ఇంతకు Manmohan Singh ఎలా ప్రధానమంత్రి అయ్యారు? రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత అనూహ్యంగా Manmohan Singh ప్రధానమంత్రి అయ్యారు. సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవిని చేపట్టడానికి ఆమె విదేశీ మూలాలు అడ్డం రావడం వల్ల ఆమె Manmohan సింగ్కు ప్రధాని బాధ్యతలు అప్పగించారు. ఆయన విధేయత చూసే సోనియా గాంధీ ఆయనను ప్రధానమంత్రిని చేశారు అని చెప్పి అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ అప్పటికే ఆయన దేశాన్ని మార్చి చూపించారు, ప్రూవ్ చేసుకున్నారు, చాలా నిబద్ధత గల వ్యక్తిగా నిరూపించుకున్నారు. సో సరైన వ్యక్తికి సరైన పదవి ఇవ్వాలి అని చెప్పి సోనియా గాంధీ ఆ ఎంపిక నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. అప్పుడు సోనియా గాంధీ తీసుకున్న నిర్ణయం ఎంత సరైందో నిరూపితం అయింది కాబట్టి సెకండ్ టైం కూడా మళ్ళీ Manmohan సింగే ప్రధానమంత్రి అయ్యారు. సింగ్ is king అని చెప్పి అప్పుడు దేశమంతా మారుమోగిపోయింది ఆయన మళ్ళీ గెలిచినప్పుడు. రెండు వేల నాలుగు మే ఇరవై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు మే పదిహేడు దాకా పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా Manmohan Singh ఉన్నారు. ఈ పదేళ్ల కాలంలో చాలా చారిత్రక చట్టాలని Manmohan Singh గవర్నమెంట్ తీసుకురాగలిగింది. పేదరిక నిర్మూలనలో భాగంగా రెండు వేల ఐదులో గ్రామీణ పేదలకు ఒక సంవత్సరంలో వంద రోజుల పాటు గ్యారంటీగా పని కల్పించే ఉపాధి హామీ పథకాన్ని తీసుకుని వచ్చారు. ఈ పథకం వచ్చిన తర్వాత పేద ప్రజలకు మూడు పూటలా కడుపు నిండా తినే పరిస్థితి వచ్చింది. ప్రజాస్వామ్యానికి ఓనర్లు ప్రజలు కాబట్టి వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏ సమాచారమైనా తెలుసుకునే హక్కు వాళ్ళకు ఉండాలి అని చెప్పి రెండు వేల ఐదులో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొని వచ్చారు. అది ప్రజల చేతిలో ఒక బ్రహ్మాస్త్రంలాగా అప్పుడు ప్రచారం చేశారు. కానీ ఈ పదేళ్లలో ఈ ఆర్టీఐ చట్టాన్ని చాలా వరకు నిర్వీర్యం చేసేశారు. విద్య, ఆరోగ్యం విషయంలో చాలా కాన్సన్ట్రేటెడ్గా Manmohan Singh గవర్నమెంట్ వర్క్ చేసింది. రెండు వేల ఐదులో నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ అనే ప్రాజెక్ట్ని తీసుకొని వచ్చారు. ఆశా వర్కర్ల విధానం దేశమంతటా కూడా అమల్లోకి వచ్చింది. అలాగే విద్య కోసం ప్రత్యేకంగా రెండు వేల తొమ్మిదిలో రైట్ టు ఎడ్యుకేషన్ చట్టాన్ని తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి పిల్లలకు, పద్నాలుగు ఏళ్ల లోపు పిల్లలకు చదువు అనేది ఒక హక్కుగా మారింది. Manmohan Singh గవర్నమెంట్ ప్రైవేటైజేషన్కి తలుపులు తెరిచింది అనే విమర్శలు ఉన్నప్పటికీ కూడా రైతుల విషయంలో, బలహీనుల విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా వ్యవహరించలేదు. ప్రాజెక్టుల్లో భూములు కోల్పోయే నిర్వాసిత రైతులకు న్యాయం చేయాలి, సంపూర్ణంగా న్యాయం చేయాలి అని చెప్పి రెండు వేల పదమూడులో భూసేకరణ మరియు పునరావాస చట్టాన్ని ఆధునీకరించి అత్యంత బలోపేతం చేసి తీసుకొని వచ్చారు. దీన్ని రెండు వేల పదిహేడులో మోదీ ప్రభుత్వం చాలా బలహీనపరిచేసింది. రెండు వేల పదిహేడులో భూసేకరణ చట్టానికి చేసిన సవరణలు భూములు కోల్పోయే రైతులకి అనుకూలంగా కాకుండా భూసేకరణకు అనుకూలంగా మార్చుకున్నారు. అంటే భూమి సేకరించడానికి, అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ భూమి ఎవరైనా సేకరించాలి అంటే చాలా ఈజీగా రైతుల నుంచి భూమి తీసుకునేలాగా రెండు వేల పదిహేడులో ఆ భూసేకరణ రెండు వేల పదమూడు చట్టాన్ని నిర్వీర్యం చేసేలాగా సవరణలు చేశారు. ఇప్పుడు ఈ స్థాయిలో మనకు మొబైల్ వాడకం పెరిగింది అంటే టూ జీ ఫోర్ జీ సాంకేతిక పరిజ్ఞానమే కారణం. ఇప్పుడు మనకు ఒక ప్రైమరీ గుర్తింపు కార్డుగా ఆధార్ మారింది. ఆ ఆధార్ వ్యవస్థకి మూలం కూడా Manmohan Singh గవర్నమెంటే. ఆధార్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ డైరెక్ట్గా లబ్ధిదారుడికి, చివరి లబ్ధిదారుడికి డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చాలా ఈజీగా క్యాష్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది. అలాగే ఉగ్రవాదుల అణచివేత కోసం కేంద్ర దర్యాప్తు సంస్థను కూడా Manmohan Singh గవర్నమెంటే తీసుకొని వచ్చింది. యూపీఏ వన్ గవర్నమెంట్ లెఫ్ట్ పార్టీల మద్దతుతో ఏర్పడింది. కానీ లెఫ్ట్ పార్టీలకి, వామపక్షాలకి అణు ఒప్పందం చేసుకోవడం, రెండు వేల ఎనిమిదిలో Manmohan Singh గవర్నమెంట్ ఇనిషియేట్ చేసిన అణు ఒప్పందం చేసుకోవడం అనేది ఇష్టం లేదు. ఈ కారణంతోనే వాళ్ళు ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకోవడమే కాకుండా అవిశ్వాస తీర్మానాన్ని కూడా పెట్టారు. అయితే అందులో గవర్నమెంట్ ఏమీ పడిపోలేదు, విన్ అయింది. ఆ టైంలో చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. సో ఎంత స్ట్రాంగ్గా అంటే ప్రధాని చెప్తే ప్రజలు వింటారు అని చెప్పి Manmohan Singh ఉద్దేశించి అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ప్రశంసించారు.
Uh, and I can tell you that uh, here at the G twenty, when the Prime Minister speaks, uh, people listen, uh, particularly because of his deep knowledge uh, of economic issues.
రాజ్యసభలో పూర్తి మెజార్టీ లేకపోయినా కూడా మహిళా రిజర్వేషన్ బిల్లుకి Manmohan Singh గవర్నమెంట్లోనే ఫస్ట్ ఆమోదం లభించింది. ఆ తర్వాత లోక్సభలో బిల్లు ఆమోదం పొందిన తర్వాత మహిళా రిజర్వేషన్ చట్టం మా ఘనతే అని చెప్పి మోదీ గవర్నమెంట్ కూడా క్లెయిమ్ చేసుకుంటుంది. అలాగే Manmohan Singh గవర్నమెంట్ తీసుకున్న డైనమిక్ నిర్ణయాల్లో ముఖ్యమైనది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం. ఈ నిర్ణయం వల్ల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టము అని తెలిసినా కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. అలాగే రెండు వేల పదమూడులో తీసుకొని వచ్చిన నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ రెండు వేల తొమ్మిదిలో రైతులకి రుణమాఫీ చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చి గెలిచి ఆ తర్వాత రుణమాఫీ చేసిన తీరు ఏకంగా మూడు కోట్ల మంది చిన్న సన్నకారు రైతులకి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మాఫీ చేయగలిగారు. రెండు వేల తొమ్మిదిలో యూపీఏ టూ గవర్నమెంట్ మళ్ళీ Manmohan Singh నాయకత్వంలో అధికారంలోకి రావడానికి ఈ రుణమాఫీ చేస్తాము అనే హామీ కూడా చాలా కీరోల్ పోషించింది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే యూపీఏ టూ గవర్నమెంట్లో Manmohan Singh చాలా ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు.
చాలా విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. గుజరాత్ మోడల్ అని చెప్పి తెర మీదకి తీసుకొని వచ్చి గుజరాత్ రాష్ట్రాన్ని వెలిగించేశాను, దేశాన్ని కూడా ఇంతకంటే ఎక్కువగా వెలిగిస్తాను అని చెప్పి ఒక్కసారిగా Narendra Modi ముందుకొచ్చి ప్రచారం చేయడము, డైరెక్ట్గా Manmohan singh ని అటాక్ చేయడము, టూ జీ స్కామ్ బయటికి రావడము, Manmohan singh సైలెంట్ గా పప్పెట్ లాగా ఉన్నాడు అని చెప్పి మీడియా విమర్శలు చేయడము, అలాగే అప్పుడప్పుడే పుట్టుకొచ్చిన బీజేపీ IT cell దాడి విస్తృతం చేయడము, వాట్సాప్ యూనివర్సిటీ రావడము, ఇవన్నీ కలిసి బీజేపీని రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి తీసుకొని వచ్చాయి. డాక్టర్ Manmohan Singh ముప్పై మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. Manmohan Singh గారిది చాలా చాలా సింపుల్ లైఫ్. ప్రభుత్వ ఉద్యోగిగా దశాబ్దాల పాటు పనిచేశారు. ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేశారు, ప్రధానమంత్రిగా పదేళ్ళు పదవిలో ఉన్నారు. అయినా సరే మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్నే ఆ ఫ్యామిలీ లీడ్ చేసింది. ఒక పాత Maruti eight hundred car, Delhi చండీగఢ్లో రెండు అపార్ట్మెంట్లు, ఎస్బీఐలో కొంత ఫిక్స్డ్ డిపాజిట్, ఇవే ఆయనకున్న మొత్తం ఆస్తులు. సో ప్రధానిగా ఉన్న పదేళ్లలో బైపాస్ సర్జరీ జరిగినప్పుడు తప్ప ఇంకెప్పుడు ఆయన సెలవులు తీసుకోలేదు. సెలవు తీసుకోకుండా వర్క్ చేశారు. రోజుకు మూడు వందల ఫైళ్ళని ఆయన క్లియర్ చేసేవాళ్ళంట. దాన్ని బట్టి చూస్తే ఆయన రోజుకు పద్దెనిమిది గంటలు వర్క్ చేసినట్టు లెక్క. నైన్టీన్ నైన్టీ టూలో హర్షద్ మెహతా స్కామ్ బయటకు వచ్చినప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నారు Manmohan Singh. దానికి నైతిక బాధ్యత వహిస్తూ నేను రిజైన్ చేస్తాను అని చెప్పి తన రిజిగ్నేషన్ ని అప్పుడు ప్రధానిగా ఉన్న పివి నరసింహారావుకి ఇచ్చారంట. ఆయన రిజెక్ట్ చేశారు దాన్ని. Manmohan Singh హయాంలో చాలా కుంభకోణాలు బయటకు వచ్చాయి. టూ జీ స్కాము, బొగ్గు కుంభకోణము, Commonwealth scam, Adarsh society scam, ఇవన్నీ బయటికి రావడం వల్లనే అవినీతికి వ్యతిరేకంగా సామాజిక ఉద్యమకారుడు అన్నా హజారే చేపట్టిన ఉద్యమం దేశాన్ని కుదిపేసింది. అన్ని కుంభకోణాలు బయటకు వచ్చినా సరే Manmohan Singh ని పాయింట్అవుట్ చేసే సాహసం కూడా ఎవరూ చేయలేకపోయారు. ఎందుకంటే ఆయన అంత నిజాయితీపరుడు, ఎక్కడా కూడా అవినీతి జోలికి పోకుండా ఆయన ఆయన కాపాడుకోగలిగారు ఒక గొప్ప ప్రైమ్ మినిస్టర్ గా. అలాంటి Manmohan Singh గారి మీద మీ అభిప్రాయం ఏంటి? ఆయన ప్రధానిగా ఉన్నప్పటికీ ఇప్పటికీ ఈ పదేళ్లలో ఆయన పట్ల మీ అభిప్రాయం ఏమన్నా మారిందా? బంగారం ఎప్పుడు సైలెంట్ గా ఉంటుంది, కానీ దాని విలువ చాలా చాలా ఎక్కువ. అదే కంచు ఎప్పుడు అటెన్షన్ కోసం సౌండ్ చేస్తూనే ఉంటుంది, కానీ బంగారంతో పోల్చి చూస్తే కంచు విలువ వెలవెలబోతుంది దాని ముందు. సో డాక్టర్ Manmohan Singh భారతమాత మెడలో అలాంటి బంగారు పథకం. మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే కనుక ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.